బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఆషాఢ మాసం సారెను అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఈవో శ్రీనివాసరెడ్డి ఆలయ మర్యాదలతో ఆమెకు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు చేయించి ప్రసాదాలు అందజేశారు. అనంతరం శాకాంబరి దేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారిని వారు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయమంతా పళ్ళు, కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఆషాఢ మాసం సారును అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఈవో శ్రీనివాసులరెడ్డి ఆలయ మర్యాదలతో ఆమెకు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు చేయించి ప్రసాదాలు అందజేశారు. అనంతరం శాకాంబరి దేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారిని వారు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయమంతా పళ్ళు, కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడారు. కామాక్షితాయి అమ్మవారికి ఆషాఢం సారె సమర్పించడం జరిగిందన్నారు. ఆషాఢ మాసం సారె సమర్పణ కార్యక్రమం పదిహేను రోజుల పాటు నిర్వహించే విధంగా ఏర్పాటు చేశామన్నారు. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి ఆషాఢ మాసం సారే సమర్పించారని చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. అమ్మవారికి సారే సమర్పించాలని అనుకున్న భక్తులు ఇరవై నాలుగవ తేదీ వరకు సమర్పించవచ్చని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాలతో ప్రతి ఆలయంలో ఆషాఢ మాసం సార సమర్పణ కార్యక్రమం జరుగుతుందన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
ఆషాఢ మాస సారి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా దేవాదాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అందరి సమక్షంలో నిర్ణయం తీసుకొని ప్రతి గుళ్ళల్లో ఈ ఆషాఢ మాస సారే అనేది పెట్టాలని చెప్పి ఇక్కడ పోయిన సంవత్సరం మనం నాలుగు రోజులు చేశాం. మొట్టమొదటి సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం పదిహేను రోజులు చేశాం. ఎంతో తండోపతండాలుగా అన్ని రంగాల్లో ఉన్న భక్తులు, మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఆషాఢ మాసంలో సార సమర్పించి ఆమె ఆశీస్సులు పొందారు. ఇంకా కూడా ఇంకొక రెండు రోజులు కూడా ఉంది. ఇరవై నాలుగో తేదీ ఆఖరా ఈ ఆషాఢ మాస సారే అందరూ కూడా వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు కుంకాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.